ఈరోజు అయితే సేమియా అయితే చేస్తున్నాను. మా అబ్బాయి గోహతి నుండి వచ్చేసాడు, అందుకనేసి నేను చాలా ఇష్టంగా మా అబ్బాయి కోసము స్పెషల్గా సేమియా అంటే చేస్తున్నానండి. సేమియా నేను చాలా అంటే చాలా బాగా చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ మనము రెండు ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ పాలు అయితే ఇంకా మరగాలండి, ఒక్కసారైనా కానీ సరే పొంగు అనేది రావాలి. అందుకనేసి స్టవ్ మీద అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ ముందుగా మనము ఇటుపక్క కూడా స్టవ్ వెలిగించేసి ఒక శుభ్రమైన అంటే పాలు అంటే మనం సేమియా చేసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలా. మనం ఏమైనా కానీ సరే కాయగూరలు వండిన గిన్నెలు అయితే తీసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేసి ఏం చేయాలి అంటే కనుక సేమియా బాగా రోస్ట్ చేసుకోవాలి. సేమియా బాగా కమ్మగా ఉండాలంటే సేమియా మనం బాగా రోస్ట్ గీతో చేయాలి. అందుకనేసి ఇక్కడ నేను పాత్ర అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను ఘీ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఘీ అయితే గిన్నెలు వేసేస్తున్నానండి. కొద్దిగా కరిగిన వెంటనే మనం డ్రై ఫ్రూట్స్ పెట్టాను చూడండి, ఇవన్నీ మనము రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఘీ అయితే కనుక కరిగింది. ఇప్పుడు కరిగిన ఘీలో మనము ఈ విధంగా అయితే కనుక రోస్ట్ అయితే చేసేద్దాము. మనం ముందుగా అయితే కనుక ఒకటి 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 మనం ఫ్రై అయితే చేయాలి. అన్నీ ఒకసారి అయితే కనుక కొన్ని ముందుగా అయితే నేను ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసెస్ అయితే చేశాను. ఇవైతే కనుక నేను ఇక్కడ రోస్ట్ అయితే చేసేస్తున్నాను ఘీలో. మనకు కొబ్బరి అనేది ఈ కలర్ వచ్చేస్తే చాలండి. మరి ఇంతకన్నా ఎక్కువగా ఫ్రై అయ్యింది అనుకోండి మనకు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ కాజు అంటే కాజు కొద్దిగా ఇది కూడా ఫ్రై చేద్దాము. ఇది చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఇది ఫాస్ట్గా మనకు ఎర్రగా అయిపోయి తర్వాత మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనేసి ఇది చాలా ఫాస్ట్గా అయ్యే వస్తువు కదా, అందుకనేసి దగ్గరుండి బాగా చక్కగా ఫ్రై చేసేద్దాం. చూస్తున్నారా, నేను మీతో మాట్లాడుతూనే ఉన్నాను, వేసాను. ఆలోపు మనకు ఇవి ఫ్రై అంటూ బాగా అయిపోయినాయి. ఇప్పుడు మనము కాజును కూడా ఇలాగ ఫ్రై చేసి తీసేసేయాలి. ఇప్పుడు కిస్మిస్ ఇవి చూడండి, మనం ఆయిల్ వేసిన వెంటనే బొబుల్స్ లాగా బాగా బెలూన్స్ లాగా వచ్చేస్తాయి ఇవి. ఆ టైప్ వచ్చిన తర్వాత మనం ఇవి బయటికి తీయాలి. ఇప్పుడు చూడండి, చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు బొబుల్స్ లాగా అవుతాయి ఇవి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనకు వస్తాయి కదా కిస్మిస్, ఇవి అయిపోయినట్టుగా. ఇప్పుడైతే ఇంకా మనం బాదం ఫ్రై చేయాలి.
ఫ్రై చేసిన బాదం గుడక ఇలాగ సైడ్కి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు మనము చివర్లో అయితే మిగిలిన ఘీతో సేమియా అయితే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. పాలు అయితే మనకు పొంగైతే వచ్చేసేయండి. అయితే నేను స్టవ్ వెంటనే ఆపేసాను, లేదంటే కనుక పాలు కిందికి పోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం సేమియా వేసాం కదా, ఇవి బాగా రోస్ట్ చేయాలి ఘీలో, మంచి కలర్ రావాలి అంతవరకు మనం ఇది ఘీలోనే ఫ్రై చేసేద్దాము.
गान में दम है तो ले लेके जा।
చూడండి, మనం వేసిన సేమియా ఈ సేమియాకి ఎంత డిఫరెంట్ వచ్చిందో. ఇలాగా సేమియా అయితే ఘీలో బాగా ఫ్రై చేయాలి. చేసిన ఘీలో ఫ్రై చేసిన సేమియా అయితే ఒక ప్లేట్లో తీయాలి. ఇప్పుడైతే సేమియా మనం గిన్నెలో నుండి తీసేసామండి. ఇప్పుడు దీంట్లో అయితే ఇంకా కొద్దిగా వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసిన సేమియా గిన్నెలోనే మనము వాటర్ అయితే వేసామండి. మనకు పల్చన కావాలన్నా తిక్కుగా కావాలన్నా దాన్ని బట్టి మనం వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది కదండి. ఈ విధంగా మనకు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం సేమియా ఇలాగ యాడ్ చేయాలి. సేమియా వేసిన తర్వాత మంట అయితే తగ్గించేసి బాగా ఉడకనించండి. మనకు మెత్తగా అవ్వకుండా సేమియా పర్ఫెక్ట్గా రావాలి. పుల్లలు పుల్లల్లాగా తింటూ ఉంటే పాలుల్లో అలా లాగుతూ ఉంటే కనుక మనకు నోట్లోకి వెళ్ళేటప్పుడు కా చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా పుల్లలు, ఆ పుల్లల్లాగా వెళ్ళాల. ముద్ద ముద్దలాగా అయితే అస్సలు బాగుండదు. నేనైతే కనుక సేమియా చేస్తాను, చాలా పర్ఫెక్ట్గా చేస్తాను. ఉన్నారు కదా, ఈ మాదిరిగా మనకు ఉన్నప్పుడు మనము ఇంకా షుగర్ అయితే యాడ్ చేయాలి. ఇంకా ఎక్కువ మంట అయితే ఇంకా ఇక్కడ అవసరం లేదండి. ఇప్పుడు షుగర్ కూడా మనకు బాగా హీట్గా ఉంది కదా, కరిగిపోతుంది అనమాట. ఇలాగ షుగర్ అయితే యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఇందులో మనం వేడి చేసిన పాలు ఇప్పుడైతే కనుక నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేసి చూడాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు వేడి వేడి సేమియాలో వేడి వేడి పాలు వేస్తే విరిగే ప్రమాదం ఉందన్నమాట. విరుగుతాయి ఒక్కొక్కసారి గుడక, ఒక్కొక్కసారి విరగవు. అందుకనేసే నేనైతే కనుక ఇలా చెక్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ వరకు మనం వేడి చేద్దాము. ఇది ఇక్కడ ఇంకొక పాయింట్ అన్నమాట. మనం వేసిన వెంటనే అప్పుడే చిన్న చిన్న పీసెస్ లాగా పాలు అయితే ఇరుగుతాయండి. ఇక్కడైతే కనుక పాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, పాలు అయితే మనకి ఇరగలేదు వేడిగా ఉన్నా కానీ సరే. ఇప్పుడైతే కనుక నేను ఇంకా కిందికి దింపేసి కొద్దిగా కలిపి చూపిస్తాను మీకు.
ఇప్పుడు మనము పాలైతే వేసేసాము. పాలు వేసిన తర్వాత కొద్దిగా షుగర్ ఉంది కదా, అది కూడా బాగా ఒకసారి కలిపేద్దాము. ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ మొత్తానికి రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఘీలో, ఈ రోస్టెడ్ అంతా ఇందులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు చివర్లో మంచిగా కొద్దిగా మనకు ఫ్లేవర్ ఉండాలి కదా, దానికి మనం ఇక్కడ ఇలాచి అయితే నాలుగు నుండి ఐదు ఇలాచి పౌడర్ని అయితే ఇంకా దంచేసి వేసానండి. ఇప్పుడు ఇక్కడ నేను గ్రానీ చైనీగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. అందరైతే గిన్నె తీసుకుంటా ఇది తీసుకుంటారు బాయిల్ అనేది. ఇక్కడైతే కనుక నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా ఎలడుపుగా ఉండి బాగుంది అందంగా, సేమియా నిండుగా కనిపించాలి అనేసి మీ అందరూ లైక్ చేయాలా, ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ కూడా పెట్టాలా ఎలా చేశాను అంటే మీకు ఎలా కనిపించింది అన్నట్టుగా అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ అంతా ఇది పెద్ద గిన్నె అయిపోయింది, అందుకనేసి ఎలడుపు అయినా గుంతున్న పెద్ద ప్లేట్ అయితే ఇంకా తీసుకున్నానండి. చాలా అందంగా కనిపిస్తుంది. పైనుండి వచ్చేసి నేను ఘీ డ్రై ఫ్రూట్స్ మొత్తానికి ఫ్రై చేసి ఇదే ప్లేట్ తీసాను, అందుకనేసి ఈ సేమియా కూడా ఇందులో వేస్తే చాలా చక్కగా ఉంటుంది అనేసి నేను ఇలా చేస్తున్నాను. పిస్తా మాత్రం మనకు ఆప్షనల్ అండి, మనకు నచ్చితే పిస్తా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పిస్తా అయితే కనుక మనం ఘీతో అయితే కనుక ఫ్రై చేయలేదు. ఘీతో ఫ్రై చేస్తే కనుక మనకు పిస్తా ఏమవుతుందంటే కలర్ అనేది గ్రీన్ లేకుండా కలర్ చేంజ్ అవుతుంది. అందుకనేసి నేను ఇక్కడ పిస్తా అయితే పైనుండి గ్రానిష్ అయితే చేశానండి. ఈ సేమియా పాయసం మీకు ఎలా కనిపించింది? మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబర్ అస్సలు మర్చిపోకండి. Thank you so much. Allah Hafiz.